ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా cheyutha పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. Good news, CM Revanth Reddy సంచలన నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. సో ఏంటి, ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు పెన్షన్ల పంపిణీ అనేది స్టార్ట్ కావడం జరిగింది, ఇస్తూ ఉన్నారు. సో ఈ రోజు ఉన్నటువంటి టాప్ 5 ముఖ్య అప్డేట్స్ ఏంటనే తెలుసుకుందాం. తేదీ చూసుకున్నట్లయితే డిసెంబర్ 30వ తారీఖు అండి. వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది అనమాట. మొదటిసారిగా ఛానల్ చూస్తే వీడియో కింద నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ అయితే ఉంటుంది, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. Bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు అనమాట. ఈ విధంగా లైక్ బటన్ అయితే ఉంటుంది. వీడియో లైక్ చేసి మిత్రులందరికీ వీడియో షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఇక వివరాలకైతే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా cheyutha పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. సో ఏంటన్నా చూసుకున్నట్లయితే 2025-26 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి అర్హులైన వారు, ఎలిజిబుల్ ఎవరైతే ఉన్నారో ఇందులో వచ్చేసి దివ్యాంగులు లేదంటే వికలాంగులు వివాహ ప్రోత్సాహక పథకాన్ని పొందవచ్చు అని చెప్పేసి తెలంగాణలో వికలాంగుల సీనియర్ సిటిజన్ మరియు ట్రాన్స్జెండర్ వ్యక్తులు సాధికారత శాఖ ప్రకటించిందనమాట. ఏం చేస్తారు ఏందని చూసినట్లయితే రాష్ట్ర ప్రభుత్వం 2012 నుండి వివాహ ప్రోత్సాహక పథకాన్ని అయితే అమలు చేస్తుందన్నమాట. దీనివల్ల రాష్ట్రంలో వికలాంగులు వారి ఆర్థిక అభ్యున్నతికి తోడ్పడడానికి ఈ సంక్షేమ పథకం చాలా ఉపయోగపడుతుంది. వివాహం చేసుకునేటువంటి వికలాంగులకు ప్రభుత్వం 1,00,000 రూపాయల ఆర్థిక సాయం కూడా అందిస్తుంది. ఈ పథకంలో వికలాంగులు, సాధారణ వ్యక్తులు మధ్య వివాహాలు, అలాగే ఇద్దరు వికలాంగుల మధ్య వివాహాలు కూడా కవర్ చేస్తుంది. వీరికి పథకం సంబంధించిన అమౌంట్ వస్తుందన్నమాట. లబ్ధిదారులు తమ వైవాహిక జీవితాన్ని స్థిరమైన ఆర్థిక స్థితిని స్థాపించుకోవడానికి సాయం చేస్తారన్నమాట ప్రభుత్వం నుంచి. అంటే ఇందులో హైదరాబాద్ డైరెక్టర్ కార్యాలయం నుండి అధికార పత్రిక ప్రకటన ద్వారా ఈ పథకం దరఖాస్తు చేసుకోవడానికి ఆన్లైన్ పోర్టల్ ద్వారా మాత్రమే స్వీకరిస్తారనమాట. సో ఆసక్తి గల దరఖాస్తుదారులందరూ కూడా ఇందులో వచ్చేసి epasst.telangana.gov అనే వెబ్సైట్ మనం సందర్శించి అందులో వచ్చేసి పథకంలో కీలకమైన నిబంధనలు, ఎవరు అర్హులు ఏంటి, వివాహం తేదీ నుండి ఒక సంవత్సరం లోపు దరఖాస్తు అనేది కంపల్సరీ ఇస్తేనే వారు ఎలిజిబుల్ అవుతారనమాట, లేదంటే కారు. ప్రస్తుత మార్గదర్శకాల ప్రకారం ఆలస్యమైన దరఖాస్తులు పరిగణించబడవు అనమాట. సో టైం అనేది ఉంటుంది తప్పనిసరిగా. దీనికి సంబంధించి అందరూ కూడా ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్నా ఎవరైనా తెలియకపోయినా ఇన్ఫర్మేషన్ షేర్ చేసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా దరఖాస్తు ప్రక్రియలో పారదర్శకత మరియు సరైన చెల్లింపు నిర్ధారణ, బహుళ స్థాయి ధృవీకరణ ఇవన్నీ కూడా వెరిఫికేషన్ అయితే చేస్తారనమాట. ఆన్లైన్లో సమర్పించిన తర్వాత దరఖాస్తులు జిల్లా స్థాయిలో సంక్షేమ అధికారులు మరియు శిశు అభివృద్ధి అధికారులు వాటిని వెరిఫై చేసి ఓకే అంటేనే క్షుణ్ణంగా తనిఖీ చేసిన తర్వాత సంబంధిత జిల్లా కలెక్టర్లు జారీ చేసిన తర్వాత ఉత్తర్వులు ఆ అర్హత కలిగిన వికలాంగుల ప్రోత్సాహకం అయితే అందించడం జరుగుతుంది. బహుళ స్థాయి ఆమోద ముద్ర నిజమైన లబ్ధిదారులకు మాత్రమే ఇది 1,00,000 రూపాయలు అనేది ఆర్థిక సాయం కూడా అందిస్తారనమాట. ఇది ఒక గుడ్ను చెప్పే ప్రయత్నం అయితే చేయడం అయితే జరిగిందనమాట. ఇక మరొక అప్డేట్ చూసుకున్నట్లయితే చిన్న అంశం అనమాట. సో ఇందులో వచ్చేసి కొత్త అప్డేట్ అంటే కొత్త ఏడాదిలో జనవరి మొదటి వారం నుంచి అంగన్వాడీలో బ్రేక్ఫాస్ట్ స్కీమ్ అనేది ప్రారంభించబోతున్నారు. ఇక అప్పుడు ఇప్పటివరకు లేదు కదా. అంగన్వాడీలో వచ్చేసి మనకు ముఖ్యంగా బ్రేక్ఫాస్ట్ అనేది అందించబోతున్నారు. హైదరాబాద్ చేపట్టిన పైలట్ ప్రాజెక్టు మంత్రి సీతక్క చేతుల మీదుగా ప్రారంభించేందుకు ఏర్పాట్లు సిద్ధం కావడం జరిగింది. ఇందులో వచ్చేసి టీజీ ఫుడ్స్ ద్వారా రెడీ టు ఈట్ పద్ధతిలో ఆహారాన్ని అందించబోతున్నారు. ఒకరోజు కిచడి, మరొక రోజు ఉప్మా ఇవ్వనున్నారన్నమాట. సో ఈ రకంగా దాదాపుగా రాష్ట్రంలో 35,781 మంది అంగన్వాడీ సెంటర్లో 8 లక్షల మంది చిన్నారులు ఉన్నారనమాట. వారందరికీ గుడ్ న్యూస్ అనమాట. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యంగా ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే పెన్షన్లకు సంబంధించి పంపిణీ అయితే చేస్తున్నారనమాట. మనకు ఏ నెలకు సంబంధించి ఆ నెల పెన్షన్లు అనేది ఇవ్వరు. ఎందుకంటే ఇప్పుడు డిసెంబర్ నెల పెన్షన్లు ఏం చేస్తారు, కొత్త సంవత్సరం కానుక 2026 జనవరిలో అయితే అందిస్తారు. సో అందుకని చెప్పేసి ప్రభుత్వం ఇప్పుడు ఏం చేశారంటే మనకు నవంబర్ నెల పెన్షన్లు ఏదైతే ఉన్నాయో డిసెంబర్లో ఇస్తారు కాబట్టి అంతకంటే పోయిన నెలలోనే మనకు ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో ఇప్పుడు మనకు డిసెంబర్ 24 తారీఖు నుంచి పెన్షన్లు అనేది ఇవ్వడం అయితే జరిగింది. అయితే కొన్ని చోట్ల ఏం చేస్తున్నారంటే పెన్షన్లు 2016 రూపాయలు, 4016 రూపాయలు అందిస్తున్నారు. నల్గొండ జిల్లాకు సంబంధించి 23 స్టార్ట్ చేసి ఈ నెల 29 దాదాపు ఈ రోజు 30, సో రేపు ఇలా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తానికి మనకు వచ్చే నెల 10 తారీఖు అయితే తీసుకోవచ్చు. అన్ని జిల్లాలకు ఒకేసారి అయితే ఇవ్వరు. కొన్ని జిల్లాలకు సంబంధించి పెన్షన్లు ఇంకా కూడా ఇవ్వలేదన్నమాట. సో ఏం చెప్తున్నారు, ఇది అసలు ఎందుకు ఇవ్వడం లేదు, ప్రధాన సమస్యల కారణాలు కూడా చెప్తున్నారు. కొంతమంది బ్యాంక్ అకౌంట్లో జమ అయిన వారు తీసుకుంటున్నారు, బ్యాంక్ అకౌంట్లో జమ కాని వారు పోస్ట్ ఆఫీసు పోస్ట్ మ్యాన్ ఏం చేశారంటే, సో వారు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది దాదాపుగా ఎస్బీఐలో ఉంటుంది కాబట్టి అక్కడ ఎంతమంది పోస్ట్ మ్యాన్లకు సంబంధించి అంటే అకౌంట్ సంబంధించి ఒక గ్రామంలో ఎంతమంది ఉన్నారు ఆ పింఛన్లకు సంబంధించి అంత సొమ్ము తీసుకొచ్చి నెక్స్ట్ డే ఇవ్వడం జరుగుతుంది. సో కొన్ని జిల్లాల్లో కొన్ని బ్రాంచ్ల్లో నగదు నిల్వలు అనేది సరిపడని లేవు అని చెప్పేసి కాస్త టైం పడుతుంది, ఆలస్యం పడుతుంది. వచ్చాక మళ్ళీ కూడా వాట్సాప్ గ్రూప్లలో కావచ్చు, లేదంటే ఫోన్ చేసి కావచ్చు, మేము తెలియజేస్తాం అనే విధంగా చెప్తున్నారు అనమాట. కాబట్టి మీరు ఒకవేళ పెన్షన్లు అనేది తీసుకున్నట్లయితే ఎంత తీసుకున్నారని కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేయండి. అయితే ఈసారి ఏం చేశారంటే కొత్త మార్పులు చేశారు కదా. సో మనకు మొబైల్లోనే యాప్ అయితే ఉంటుంది. యాప్లో డైరెక్ట్ ఫేస్ను ఐరిస్ని స్కాన్ చేసిన తర్వాత అందులో డీటెయిల్స్ పెడితే డైరెక్ట్ పెన్షన్ ఇస్తారు. సో అది ఆన్లైన్లో చూపించాలన్నమాట ఆసరా పెన్షన్లు. సో ఈ క్యాండిడేట్, ఈ వ్యక్తి, ఫలానా వ్యక్తి ప్రధానంగా ప్రతి నెల తీసుకుంటున్నారు అని చెప్పేసి. కొంతమంది అనర్హులు ఉంటే డైరెక్ట్ అందులో నిలిపివేసినట్లు కూడా చూపిస్తుంది అనమాట. సో ఇది ప్రస్తుతం కొంతమంది పెన్షన్లు కూడా రావడం లేదు అంటున్నారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఏం చేశారంటే సర్వే చేశారనమాట. అయితే మున్సిపాలిటీలో వచ్చేసి 2 పట్టణాల్లో సెలెక్ట్ చేశారు, గ్రామంలో వచ్చేసి 2 మండలాలు ఇలా సెలెక్ట్ చేశారు. సో దాదాపు 20 నుంచి 25 వేల మందికి ఆసరా పెన్షన్లు ఎంక్వైరీ చేశారనమాట. తరువుగా ఇంటింటికి వెళ్ళి వారి సర్టిఫికేట్లు ఏమున్నాయి, వారి నిజమైన అంటే 11 రకాల పెన్షన్లు కదా, సో అందరినీ ఎంక్వైరీ చేశారనమాట. అందులో వచ్చేసి దాదాపుగా అనర్హులుగా ఉన్నట్లు 2 నుంచి 3 వేల మంది అయితే ఉన్నారట. వారందరికీ సంబంధించి మరి ఇంతమంది అంటే కొంతమందిని పర్టికులర్గా సెలెక్ట్ చేసి ఇంతమంది ఎంక్వైరీ చేసినా ఇలా ఉన్నారు. సో ఇవన్నీ రాష్ట్ర వ్యాప్తంగా ఇంప్లిమెంటేషన్ అనేది చేయాలని చెప్పేసి అధికారులకు సంబంధించి నివేదిక అనేది సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి అయితే తీసుకొచ్చారట. సో త్వరలోనే ఎంక్వైరీతో పాటు కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారు.
సో రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి పెంపు కూడా ఉండబోతుంది. ఎందుకంటే ప్రభుత్వం నుంచి సీఎం రేవంత్ రెడ్డి మరి ఒక తీపి కబురు అనే విధంగా, సో ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే 2 సంవత్సరాలు అవుతుంది. పక్క రాష్ట్రంలో వచ్చేసి 4,000, 5,000, 10,000, 15,000 ఒక ఫస్ట్ తారీఖు వచ్చిందంటే పండుగ వాతావరణం. ఆ ఫస్ట్ తారీఖు ఆదివారం వచ్చిందంటే ముందు రోజే ఇస్తున్నారు. మరి తెలంగాణలో మాత్రం అలా ఇవ్వడం లేదు కదా. సో మొత్తానికి ఇప్పటివరకు కాలంలో గ్రామ సర్పంచ్ ఎలక్షన్లు రావడం తర్వాత అనుకున్నంత స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇరు రకాల పార్టీలు తెలంగాణలో సర్పంచ్ ఎలక్షన్లు అయిపోయినాయి. నెక్స్ట్ ఇప్పుడు రావాల్సింది జెడ్పీటీసీ, ఎంపీటీసీ, అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్లు అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా పార్టీ గుర్తుల మీద అంటే జరగబోతున్నాయి కాబట్టి తప్పనిసరిగా ఇప్పుడు ప్రజల్లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రధానంగా 6 గ్యారెంటీలో కొన్ని గ్యారెంటీలు అయితే అమలు చేశారు. మహాలక్ష్మి పథకానికి సంబంధించి ఫ్రీ బస్సు, 500కు సంబంధించి ఏదైతే గ్యాస్ సిలిండరు, జీరో కరెంటు, ఇలాంటి కొన్ని సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారు కదా. తాజాగా వచ్చేసి ఇప్పుడు ప్రధానంగా ఆసరా పెన్షన్లు అనేది ఇంకా అమలు కాలేదన్నమాట. సో ఎప్పుడు అమలు చేస్తారనే దానిపైన సర్వత్రా ఎదురు చూస్తున్న వారందరికీ మున్సిపల్ ఎలక్షన్లు ఏదైతే ఉన్నాయో అవి రాకంటే ముందే తెలంగాణలో సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా ప్రకటన చేయబోతున్నారట. ఎందుకంటే మార్చి లేదా ఏప్రిల్లో ఇందుకు సంబంధించి పెన్షన్లు అనేది ఇవ్వబోతున్నట్లు ఇటీవల కాలంలో చెప్పారు కాబట్టి సేమ్ అదే విధానం ఫాలో కాబోతున్నారట. సో మొత్తానికి అదేవిధంగా మహిళలకు సంబంధించి 2500 ఇస్తామని చెప్పారు. సో ఇప్పటి వరకు కూడా ఇవ్వలేదు. ఈ పథకానికి సంబంధించి మిగిలిన 5 పథకాలు ఉన్నాయి కదా, గ్రౌండ్ లెవెల్ వర్క్ ఏదైతే ఉన్నాయో వాటికి సంబంధించి కూడా ఈ శీతాకాల బడ్జెట్ ఏదైతే ఉందో అందులో ప్రతిపాదించే అవకాశాలు కూడా ఉన్నట్టు తెలుస్తుంది అనమాట. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లకు పెంపు అంటే తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే ఉన్నారో పెన్షన్లు ప్రతి నెల తెచ్చుకుంటున్నారు. తెచ్చుకొని అంటే 1, 2, 3 నెలలు గడిచిపోయినా 4 నెలలు ఈ రకంగా కొంతమంది తీసుకుంటున్నారు. కొంతమంది రెగ్యులర్ తీసుకోపోయినా కట్ చేస్తారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర కొత్త మార్పులు చేయడంతో చాలామంది అనర్హులను తొలగిస్తున్నారు, డిలీట్ చేస్తున్నారు. ఒకవేళ పెన్షన్లు కనుక మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కాలంలో చనిపోయిన వారి ఆన్లైన్లో అప్డేట్ కాకపోవడం, రెండవది వచ్చేసి తప్పుడు చిరునామా పెట్టి ఈ పెన్షన్లు తీసుకుంటున్నారు. కొంతమంది కారణాలు వచ్చి ఇలా విలాసంగా ఉండి కూడా వారి పెన్షన్లు కూడా పొందుతున్నారు చెప్తున్నారు. ప్రభుత్వ ఉద్యోగులు కూడా తీసుకుంటున్నారు అంటే సో ఇలాంటివన్నీ క్యాన్సిల్ అయితే చేస్తారన్నమాట. సో ఇక దీనివల్ల మరింత మందికి కొత్త వారికి అవకాశం ఇవ్వవచ్చు. ప్రజాపాలన దరఖాస్తులు అయితే చేసుకున్నారు. అదేవిధంగా ఇటీవల కాలంలో చాలామంది ఆధార్ కార్డుల వయసు కూడా పెరిగింది కాబట్టి మరోసారి దరఖాస్తు చేసుకోవడానికి ప్రతిపాదనలు కూడా ఆన్లైన్లో ఇవ్వబోతున్నట్లు కూడా అప్డేట్స్ అయితే వస్తున్నాయి. దీనివల్ల కొత్త వారితో పాటు పెన్షన్ల భారం మరింత కాస్త తగ్గే అవకాశాలు అయితే ఉంది. ఎందుకంటే ప్రతి నెల కూడా 1000 కోట్ల మేర ఖర్చు అవుతుంది. పెన్షన్లు 43 నుంచి 44 లక్షల మంది అయితే ఉన్నారు. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 12,000 కోట్లు అనేది ఖర్చు చేస్తున్నారు ప్రతి సంవత్సరం. ఇప్పుడు ఉన్న పరంగా రెట్టింపు చేస్తే బడ్జెట్ అనేది పెరుగుతుంది. సో అందుకని చెప్పేసి 1000 రూపాయల లేదంటే 500 ఇలా పెంచాలని కూడా గతంలో ప్రభుత్వం ఈ విధానాన్ని కూడా ఫాలో అయితే ఎలా ఉంటుంది అన్నది పైన ప్రభుత్వం నుంచి అప్డేట్స్ కూడా అందుతున్నాయి అన్నమాట. చూడాలి మరి మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పెంపు కూడా త్వరలోనే నిర్ణయం తీసుకునే అవకాశాలు అయితే ఉంది. అసెంబ్లీ శీతాకాల సమావేశాలు అయితే ఉన్నాయి కదా, అందులో మనకు అప్డేట్ ఇచ్చే ఛాన్స్ ఉన్నట్టు. చిన్న అప్డేట్ ఏంటంటే వృద్ధురాలి నుంచి 3.7 కోట్లు కాజేత అనమాట. డిజిటల్ అరెస్ట్ అంటూ వారికి ఫోన్ చేసి అరెస్ట్ చేస్తున్నాం మీ వృద్ధురాలి భయపెట్టి కేటుగాళ్ళు ఏకంగా మాజీ సీజీఐ పేరుతో చెప్పి ఆన్లైన్లో నకిలీ విచారణ చేపట్టారు. ఆమె నుంచి దాదాపు 3.7 కోట్లు ఇలా కాజేశారనమాట. సో మరో అప్డేట్ చూసుకున్నట్లయితే సర్పంచ్ ఉప సర్పంచ్ సంతకం చేస్తేనే నిధులు విడుదల అనే విధంగా పంచాయతీ నిధులకు సంబంధించి అన్ని చెక్కులపైన సర్పంచ్ ఉప సర్పంచ్ సంతకం చేసిన తర్వాతనే నిధులు విడుదల చేయాలని సోమవారం ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేసిందనమాట. ట్రెజరీ శాఖ సంచాలకుడు, జిల్లా సబ్ ట్రెజరీ అధికారులు ఉత్తర్వులు అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. రెండు సంతకాలు పరిశీలించిన తర్వాతనే నిధులు అనేది విడుదల చేయడం జరుగుతుంది. ఇటీవల కాలంలో చెక్ పవర్ ఉంటుందా ఉండదా అనే విధంగా చెప్పారు కాబట్టి ఇప్పుడు ఇద్దరికి కూడా చెక్ పవర్ అనేది ఉప సర్పంచ్కు ఉన్నట్లుగా ఇక్కడ భావించవచ్చు అనమాట. ఒక అప్డేట్ ఇచ్చారు.